4 రోజుల కిందట ఏదైతే జరిగిన లగచర్లకు సంబంధించి ఘటన జరిగిందో ఈ నేపథ్యంలో ఏదైతే ఉస్మానియా విద్యార్థులు అయితే ఈరోజు నిరసన దిగే ప్రయత్నం చేసిర్రు. ఇక్కడ ప్రస్తుతం అయితే మనతో పాటు మోతిలాల్ నాయక్ అయితే ఉన్నారు, ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, వాస్తవంగా ఎవరైతే కలెక్టర్ మీద దాడి చేసిరో వాళ్ళనే రిమాండ్ పంపించామని ప్రభుత్వం చెప్తున్నది, మీరేమో గిరిజనుల మీద అన్యాయంగా దాడి చేసిర్రు అని చెప్తున్నారు, ఎట్లా కూడా వచ్చంటారు ఇదంతా?
సార్, ఇది ప్రభుత్వము గిరిజనుల మీద, ఇది ప్రభుత్వం గిరిజనుల మీద చేసినటువంటి దాడి. ఇది ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు 9 రోజులుగా వాళ్ళకు, 9 నెలలుగా వాళ్ళకు మీరు భూములు అడుగుతున్నారు, వాళ్ళు ఇవ్వట్లేదని చెప్పేసి మీరు అక్రమంగా కేసులు వేసి వాళ్ళని జైలు పంపించి వాళ్ళ భార్యలను మీరు ఇబ్బంది పెట్టి బలవంతంగా మీరు సంతకం చేపించుకునే ప్రక్రియ చేస్తున్నారు. అది చేస్తున్నారన్న బాధతోనే, చేస్తున్న ఆ క్రమంతోనే ఆ యొక్క లైన్లోనే వీళ్ళందరూ తిరగబడడం స్టార్ట్ అయింది. ఒకవేళ వాళ్ళు తిరగబడ్డారు అనుకుందాం, వాళ్ళ కలెక్టర్ మీదనే దాడి చేసినారనుకుందాం, చేయలేదని కలెక్టర్ గారే అంటున్నారు, ఒకళ్ళు చేసినారని అంటున్నారు కదా, దాన్ని మనం పెద్ద మనసుతో క్షమిస్తామండి. క్షమించకుండా మీరు 90 సంవత్సరాల ఆడ మహిళ మీద, గిరిజన మహిళ మీద మీరు ఈ రకంగా దాడి చేయటం ఇది ఎంతవరకు, ఇది ప్రజాస్వామ్యమా? ఇది ఏ ప్రభుత్వం ఇది? ఇట్లా ఎవరైనా సాటి మనిషిగా మనం ఇది చేయొచ్చా? ఇట్లా దీన్ని ఎవరైనా ఈ తెలంగాణ ప్రభుత్వం హర్షిస్తుందా దీన్ని? 90 సంవత్సరాలు సార్, ఇలాంటి వాళ్ళ మీద మీరు గిరిజనులు ఏం చేద్దాం అనుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు? మీరు చెప్పండి. మీరు మేము పోరాటం చేస్తే లంబోడోళ్ళని కించపరుస్తారు, మేము జియో నెంబర్ 29 మా రద్దు అయింది, జియో నెంబర్ 29 రద్దు చేయండి, దీనివల్ల మా <clears throat> reservation అనే హక్కులను మేము కోల్పోతున్నాం అంటే మమ్మల్ని చంచలగూడ జైల్లో 10 రోజులు మమ్మల్ని నిర్బంధించినారు. ఇప్పుడు లాస్ట్కు భూములు కూడా లాక్కొని పోయే పరిస్థితి తీసుకొచ్చినారు.
అంటే రేవంత్ రెడ్డి గిరిజనుల మీద పగబట్టిండు అంటున్నారా మీరు?
100% ఇది ప్రభుత్వ కుట్ర. ఇది రేవంత్ రెడ్డి గారు లంబాడి జాతి మీద చేసినటువంటి ఇది కుట్ర, ఇది దౌర్జన్యం, ఈ రౌడీయిజం, ఇది గుండాయిజం, ఇది కాదా? లేదంటే వాళ్ళు అట్లా చేయకపోతే ఆ గ్రామస్తులు అక్కడ ఇల్లు ఖాళీ చేసి ఎందుకు పోతారు సార్? అడవిలో పోయి ఎవరు ఉంటారు? అడవిలో పోయి ఉండాల్సిన అవసరం ఏంది? మీరు ఈ విధంగా చిత్రహింసలు పెట్టడం ఇది కరెక్ట్ పద్ధతా?
అంటే ఫార్మాసిటీకి సంబంధించి అందరూ కూడా సానుకూలంగా వాళ్ళు భూములు ఇస్తామంటున్నారు, కాకపోతే అక్కడ ప్రతిపక్షాల వాళ్ళని రెచ్చగొడుతున్నారు, ప్రతిపక్షాలను వీళ్ళు అడ్డం పెట్టుకొని దాడి చేస్తున్నారు అంటున్నారు.
కేసులు వేస్తారు.
మరి నిజంగా ప్రతిపక్షాల ఎత్తుగడనేనా అక్కడ?
నిరుద్యోగ సమస్యకి నువ్వు ప్రతిపక్షమే అంటావు, హైడ్రాకి ప్రతిపక్షమే అంటావు, భూములు పోయినాయ్యా అని చెప్పేసి వాళ్ళు ధర్నా చేసి హైదరాబాద్ వరకు వస్తే కూడా మీరు ప్రతిపక్షమే అంటారు. మీరు ప్రతి సమస్యను పరిష్కారం చేయకుండా కేవలం బీఆర్ఎస్ పార్టీనో ప్రతిపక్ష పార్టీ అని చెప్పేసి ఒక సాకు చూపించి సమస్యను పరిష్కారం చేయకపోతే ఈ సమస్య మీద ఉన్నటువంటి బాధితులు వీళ్ళు అన్యాయానికి అహంకారానికి గురైనటువంటి బాధితులు వీళ్ళు ఎక్కడ పోవాలండి? వీళ్ళ పరిస్థితి ఏంది? మీరు ప్రతి సమస్యకు ప్రతిపక్షమే అంటున్నారు కదా, మీరు అట్లా అనుకొని అట్లా చెప్పే మీరు తప్పించుకుంటున్నారు తప్పితే కేవలం ప్రతిపక్షం అనే ఒక సాకుతో మీరు ఈ 11 నెలలు మీరు మీ యొక్క ప్రభుత్వాన్ని నడిపినారు. ఒక్క పని మంచి పని కూడా చేయలేదు. అవన్నీ పక్కన పెడితే మీకు బీఆర్ఎస్ పార్టీ మీద కోపం ఉంటే డైరెక్ట్ వాళ్ళను కేసులు వేయండి, వాళ్ళ మీద కక్ష సాధించుకోండి. కానీ గిరిజనులు, అమాయక గిరిజనుల మీద, అమాయక రైతుల మీద, ఆడ మహిళల మీద, 90 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళల మీద ఇట్లా ఇట్లా దాడి చేయటం, ఇట్లా కొట్టడం, ఇట్లా ఇబ్బంది పెట్టడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు.
అంటే దాడి జరిగింది మిట్ట మధ్యాహ్నం, ఆ తర్వాత పోలీసు అంటే కలెక్టర్ చెప్పింది నా మీద దాడి జరిగిందని చెప్పకండి, నా మీద దాడి జరగలేదు అన్నారు. అర్ధరాత్రి 2 గంటలకు అకారణంగా ఏదైతే తండాకు సంబంధించిన గ్రామస్తులను తలుపులు పగలగొట్టి, తాళాలు పగలగొట్టి ఇండ్లలోకి చోరి మహిళలను అంటే ఒక భౌతికంగా దాడి చేసి వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి వచ్చే ప్రయత్నం చేసారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు, ఎట్లా ఖండిస్తారు?
సార్, ఇది ఈ 9 నెలల నుంచి వాళ్ళు కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి రైతులు, గిరిజన రైతులు సస్తే మీరా మేము మా అంగుళం భూమి కూడా ఇవ్వమని వాళ్ళు పట్టుబడ్డారు. దీనికి ఎలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఒక కుట్ర పడింది. ఆ కుట్ర ఏంటంటే వీళ్ళందరినీ ఒక కలెక్టర్ని పంపించినప్పుడు ఎవరో ఒకరు కొడతారు. ఆ సాకుతో వీళ్ళందరినీ జైల్లో వేసి వీళ్ళ మహిళలను, ఇంట్లో ఉన్న మహిళలను ఇబ్బంది పెట్టి వీళ్ళని టార్గెట్ చేస్తే, టార్చర్ చేస్తే వీళ్ళకు అట్లయినా భయపడి వీళ్ళు భూములు ఇస్తారన్న ఒక కుట్ర చేసింది తప్పితే అసలైన కుట్ర గిరిజనులపై కుట్ర చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసింది. కాంగ్రెస్ పార్టీ అంటే ఇంతకుముందు మేము కాంగ్రెస్ పార్టీ అంటే ఇల్లు నిర్మించేది అనుకున్నాం, కాంగ్రెస్ పార్టీ అంటే నీకు భూములు పంచేది అనుకున్నాం, కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళు భూములు తీసుకునేటోళ్ళు, పెద్ద పెద్ద ప్రాజెక్టులకు తీసుకునేటోళ్ళు. అదే మన కాళేశ్వరం ప్రాజెక్టా, నాగార్జున సాగర్ ప్రాజెక్టా, శ్రీశైలం ప్రాజెక్టా? ఒక ఫార్మా కంపెనీ నీ అల్లుడికి భూమి, నీ అల్లుడికి ఒక 30 సంవత్సరాలు 100 సంవత్సరాలు లీజు ఇవ్వడానికి తీసుకున్నటువంటి ఒక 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 ఆ లీజు కోసం నువ్వు ఇంతమంది రైతులను 3500 ఎకరాల్లో 2500 ఎకరాల భూములు గిరిజన భూములే ఉన్నాయి. మరి వాళ్ళని అట్లా అన్యాయంగా చేయడం కరెక్టా?
అంటే ఏదేమైనా కూడా ఖచ్చితంగా ఫార్మా ప్రాజెక్ట్ అయితే అక్కడ కట్టి తీరుతామని తిరుపతి రెడ్డి చెప్తున్నాడు. దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
మేము తిరుపతి రెడ్డికే సవాలు విసురుతున్నాం, మేము మీ తిరుపతి రెడ్డికే సవాలు విసురుతున్నాం. ఇది గుర్తుపెట్టుకోరి, మీరు కంపెనీ కాదు కదా, ఒక్క అంగుళం కూడా మీరు తీసుకోలేరు. గిరిజన జాతి మొత్తం ఏకమవుతాం. నువ్వు అంగుళం అడుగు కూడా నువ్వు ఆ లగచర్ల గ్రామంలో ఉన్నటువంటి బాధితుల భూముల్లో నీ అంగుళం ఒక్క ఇటుక కూడా పడ్డదు. ఒక్క ఇటుక కూడా పడకుండా చూసుకునే బాధ్యత మేమందరం తీసుకుంటాం.
అంటే ఓకే, మొత్తానికైతే అక్కడ ప్రతిపక్ష నేతలను కూడా ఎవరు రాణిస్తలేరు. అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడు అంటే మాజీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేసారు. అదేవిధంగా చూసుకుంటే సంబంధించిన ఎంపీ ఎవరైతే ఉన్నారో డీకే అరుణను కూడా ఆ పరిస్థితిలో అక్కడికి రానియకుండా ఆమెను అడ్డుకునే ప్రయత్నం పోలీసులు చేశారు. మొత్తానికైతే తిరుపతి రెడ్డి అంటే ఎలాంటి అధికారం లేకుండా ఉన్నటువంటి తిరుపతి రెడ్డిని అయితే దగ్గరుండి కలెక్టర్ రిసీవ్ చేసుకున్నాడు. దీన్ని ఎట్లా కూడా వచ్చి అంటారు? ఒక నిరుద్యోగ జేఏసీ నాయకుడు కావచ్చు, ఒక ఉస్మానియా యూనివర్సిటీ నేత కావచ్చు.
మేము ప్రజాపాలనకు మద్దతిస్తాం, ఒక సిద్ధాంతానికి ఒక మద్దతిస్తాం. ఇలా రౌడీయిజం, గుండాయిజం చేసి భయభ్రాంతులకు గురి చేసి మేము ఏం చేస్తే నడుస్తుంది, మేము ఎంతటి వాళ్ళ మేము లొంగదీస్తాం, ఎంతటి వాళ్ళ మేము భయపెడతామనే ఒక భ్రమలో ఉంటే మాత్రం ఉస్మానియా యూనివర్సిటీ తల్లి సాక్షిగా చెప్తున్నాం, గుర్తుపెట్టుకోరి. వాళ్ళు ఎంతటోళ్ళైనా మాకు వాళ్ళ పర్సనల్గా వాళ్ళ మీద మాకు ఎలాంటి ద్వేషం లేదు. మేము మా భూములు కోల్పోతున్నాయి, మా భూములు పోయినాయి, ఆ గిరిజనుల భూములు పోయినాయి, వాళ్ళకు మేము మద్దతుగా ఉంటున్నాం. మద్దతుగా ఉండి వాళ్ళ భూములు వాళ్ళకు ఉండాలి, వాళ్ళ అన్యాయం చేయొద్దు. మీకు రాజకీయ కక్షలు ఉంటే మీరు రాజకీయ కక్షలు తీసుకోండి. ఎందుకంటే మాకు వాళ్ళ పర్సనల్గా మాకు గొడవలేమి ఉండవు. కానీ అట్లా అన్యాయంగా అహంకారంతో పోయి వాళ్ళ భూములు లాక్కొని పోతా అంటే వాళ్ళు ఎక్కడ పోవాలి?
ఆడ 90 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా, 90 సంవత్సరాలు ఉన్న వాళ్ళు అది మగవాడైనా ఆడవాళ్ళైనా వాళ్ళని అట్లా కొట్టడం కరెక్టా? కాబట్టి మేము ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే ఇక్కడ ఈ ఒక్క ముసలామెను కాదు, ఇంకొక కళ్ళు లేని మహిళను కూడా, అంటే వృద్ధురాలు, ఆమెను కూడా ఆమె కట్టె లాక్కొని కొద్దిగా దుష్ప్రచారం అన్నట్టు పరిస్థితి YRTV కూడా చూసింది.
అవును అవును,
దాన్ని మీరు ఎట్లా ఖండిస్తారు?
మేము ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కేవలం గిరిజనులే కాదు, మిగతా రైతులకు ఎవరు కూడా అన్యాయం జరిగినా అది అన్యాయమే, తప్పు తప్పే. సరే, ఒకవేళ వీళ్ళు దాడి చేస్తే వాళ్ళు మనం పెద్ద మనసుతో క్షమిద్దాం. వాళ్ళ కడుపు మంటతో వాళ్ళ బాధతో మీ మీదే చేసినారు, అవన్నీ పక్కన పెట్టి మీరు పెద్ద మనసు చేసుకొని ఒక అడుగు వెనక్కి వేసి వాళ్ళ సమస్య పరిష్కారం చేసి వాళ్ళ జీవితాల్లో దీపాలు నింపేలాగా దీపం వెలిగించాలని ఒక ప్రయత్నం చేయండి తప్పితే ఇలా అన్యాయంగా అహంకారంగా కొట్టి దాడులు చేసి మహిళలను చూడకుండా, కళ్ళు లేని వాళ్ళని చూడకుండా, ముసలి వాళ్ళని చూడకుండా, ఆడపిల్లలు గర్భిణితో ఉన్న వాళ్ళని కూడా చూడకుండా మీరు ఇట్లా దౌర్జన్యంగా దాడులు చేసుకుని తీసుకుపోతా అంటే అది ఈ సమాజం, తెలంగాణ సమాజం అది దాన్ని హర్షించదు.
అంటే రాష్ట్రం మొత్తం మీద ఈ వార్త ఇంత సంచలనం సృష్టించినా కూడా ఇప్పటి వరకు గిరిజన శాఖ మంత్రి సీతక్క స్పందిస్తలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
గిరిజన శాఖ సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి సీతక్క గారు మేమందరం అక్క అక్క అంటుంటే ఆమె మాకు పెద్ద బొక్కనే పెడుతుంది వెనక నుంచి. అది మాకు అర్థం కావట్లేదని ఆమె అనుకుంటుంది. గోండు జాతులకు సంబంధించినటువంటి ఒక ఆడ మహిళ, ఒక మహిళ గాంధీ హాస్పిటల్లో 7 రోజులు అడ్మిట్ అయితే 5 రోజులు ఎంక్వైరీ చేసినారు. మరి ఇక్కడ అదే లగచర్ల గ్రామంలో 90 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక మహిళ మీద ఇట్లా దాడులు జరిగినప్పుడు మరి ఎక్కడ పోయినారు సార్ మీరు? ఎక్కడ పోయినారమ్మా మీరు? ఎక్కడ పోయినారు? గర్భిణి మహిళ మీద కూడా దాడులు జరుగుతున్నాయి, కళ్ళు లేని మహిళల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ఆ అన్నిటిని కూడా గిరిజన శాఖ మంత్రి సీతక్క గారు మీరు ఇప్పుడైనా మీరు చొరవ తీసుకొని అక్కడ పోయి వాళ్లకు బాధితులకు అండగా నిలబడి వాళ్ళకి న్యాయం చేయాలి. న్యాయం చేయకపోతే మాత్రం మీ సీట్లు ఉండవు, మీకు ఓట్లు ఉండవు, గిరిజన జాతి మొత్తం మిమ్మల్ని బహిష్కరిస్తుంది.
అంటే అర్ధరాత్రి కరెంటు తీసేసి మరి ఒక సినిమా లెవెల్లో అక్కడ ఉన్నటువంటి వ్యక్తులను బలవంతంగా అరెస్ట్ చేసారు. దాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇది ముమ్మాటికి దౌర్జన్యంగా చేస్తున్నటువంటి పని. ఇది అహంకారంతో, దౌర్జన్యంతో, రౌడీయిజంతో, గుండాయిజంతో చేస్తున్నటువంటి పని ఇది. దీన్ని ఇట్లనే తీసుకుంటున్నాం. టోటల్ యావత్ తెలంగాణ సమాజం మొత్తం గమనిస్తూ ఉంది. మేము కూడా ప్రభుత్వానికి అంత తొందరగా మేము చేయకూడదు, మేము ఇబ్బంది పెట్టొద్దు కాబట్టి మేము కూడా టైం ఇస్తున్నాం. వాళ్ళు దీని మీద ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుని వాళ్ళకి న్యాయం చేయాలి. న్యాయం చేయకపోతే మాత్రం తండాలు తండాలుగా ఆడ కలిసి వస్తాం. తండాలు తండాల నుంచి ఒక్క తండాన్ని నువ్వు ఖాళీ చేస్తే 1000 తండాలు ఆడ వచ్చి కూర్చుంటాయి. నువ్వు ఆ పరిస్థితి తీసుకురాకు. నువ్వు సెక్రటరియట్ దగ్గర ధర్నా చేస్తే 144 సెక్షన్ వేసినావు, ఆడ లగచర్ల గ్రామంలో 144 సెక్షన్ వేసినావు. రాబోయే రోజుల్లో నువ్వు 3 రోజుల్లో ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే తెలంగాణ మొత్తం 144 సెక్షన్ వేసే పరిస్థితులు వస్తాయి.
అంటే ఇంకొక చిన్న క్వశ్చన్ ఏంటంటే 144 సెక్షన్ కావచ్చు, పోలీస్ కర్ఫ్యూ ఉన్న ప్లేస్లో ఒక కలెక్టర్ పోలీసులు లేకుండా వెళ్ళడం పట్ల ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
అది వాళ్ళు, నేను చెప్పినా కదా సార్, వీళ్ళందరూ కావాలని రెచ్చగొట్టినటువంటి ప్రయత్నం ఇది. కాంగ్రెస్ పార్టీ గిరిజనులపై కావాలనే వాళ్ళని ప్రోవోక్ చేసి వాళ్ళు దాడులు చేసేలాగా చేసింది వాళ్ళు. 9 రోజులు మేము వద్దన్నా కూడా మా ఇంటికి వస్తాడా అంటే ఎవరికైనా కోపం రాదా? 9 రోజులు మేము వద్దు వద్దు అన్నప్పుడు నువ్వు వచ్చి మా మెడల మీద కాళ్ళు వేసి మా భూములు లాక్కుని పోతా అంటే వాళ్ళ కోపం రాదా వాళ్ళకు?
అంటే కడుపు మండి చేసిరంట.
కడుపు మంటతో చేశారండి. అక్కడ అంత జరిగినా కూడా కార్ల మీద రాళ్ళు వేసినారు కానీ కలెక్టర్ మీద ఒక చిన్న గీత కూడా పడలేదు. అది అక్కడ ఉన్న ప్రజలకు ఉన్నటువంటి ఒక నిగ్రహం, అది ఒక వ్యవస్థ మీద ఉన్నటువంటి వాళ్ళకు గౌరవం. వీళ్ళకు లేదు గౌరవం, వ్యవస్థల మీద వీళ్ళకు గౌరవం లేదు. అందుకనే ఈ రౌడీయిజం, గుండాయిజం, నైట్ పూట తాళాలు వేసుకుంటూ లైట్లు బంద్ చేసుకుంటూ ఉన్న ఒక గ్రామంలో కొడంగల్ అనే నీ నియోజకవర్గంలో ఆ లగచర్ల అనే ఒక గ్రామంలో రైతులు తాళాలు వేసుకొని పోయినారంటే నువ్వు ఎంత తోడువు, ఎలాంటి తోడువు అనేది అక్కడ అర్థమవుతుంది. ఎవరు ఎక్కడైనా పోతారా? కాబట్టి మేము ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకుడిగా మోతిలాల్ నాయక్గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మా మిగతా విద్యార్థి నాయకులు కూడా, పీడిఎస్ఎఫ్ నాయకులు కూడా మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా దీన్ని మేమందరం కూడా మేము కడుపు మంటతో మా యావత్ తెలంగాణలో ఉన్న పౌర సమాజాన్ని, విద్యార్థి సంఘాలని, కుల సంఘాలని, గిరిజన సంఘాలని, గిరిజన నాయకులని ఆ శక్తి కూడా కట్టి మేమేందో మా శక్తి ఏందో ఆ గిరిజన మహాసభని పెడతాం. కానీ అక్కడ అన్ని వర్గాల ప్రజలను అక్కడ ఏకం చేసి మా కృష్ణయ్య గారిని మేము మద్దతు కోరుతాం, మా మందకృష్ణ మాదిగ గారిని మేము మద్దతు కోరుతాం. గిరిజన శక్తి ఏందో వీళ్ళకి అర్థం కావట్లేదు. బీజేపీలో ఫైట్ చేసినటువంటి కళ్యాణ్ నాయక్ ఒక లంబాడి బిడ్డ సంబంధించినటువంటి ఒక లంబాడి గిరిజన ఉద్యమకారుడు, ఒక చవాన్ డాక్టర్ వెంకటేష్ చవాన్ ఒక ఉద్యమకారుడు, అదే జనసేన పార్టీ సంబంధించినటువంటి సంపత్ నాయక్ ఒక ఉద్యమకారుడు. అందరం కలిసి మేము రోడ్ల మీద వస్తే నువ్వు తట్టుకొని కూడా తట్టుకోలేవు. మేము పార్టీలను మోసేదే గిరిజనులం భయ్, పార్టీలను మోసేదే మేము గిరిజనులం, రోడ్ల మీద వచ్చి కొట్లాడేదే మేము. అట్లాంటిది మా హక్కులను మా భూములను లాక్కుని పోతా అంటే మేము చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నారు వీళ్ళు.
ఓకే, ప్రభుత్వానికి మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు మొత్తానికి?
మేము ప్రభుత్వాన్ని ఈ 3 రోజుల టైం ఇస్తున్నాం. ఈ 3 రోజుల్లో కనుక ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే, వాళ్ళు ఒక అడుగు వెనక వేయకపోతే మేము 1000 అడుగులు ముందుకు వేయాల్సి వస్తుంది. నువ్వు ఒక గ్రామంలో కర్ఫ్యూ వేసిన, ఒక గ్రామంలో 144 సెక్షన్ వేసిన దాన్ని నువ్వు తీయకపోతే నువ్వు రాష్ట్రం మొత్తం 144 సెక్షన్ వేసే పరిస్థితులు వస్తాయి. గిరిజన మహిళలకు, రైతులకు, అక్కడ ఉన్నట్టు సంబంధించిన అన్ని వర్గాల ప్రజలకు మీరు న్యాయం చేయాలి. న్యాయం చేయకపోతే మాత్రం దీని మీద తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
ఓకే, మనతో పాటు మరొకరు పీడిఎస్ సంబంధించిన నాయకులు అవుతున్నారు, ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ మొత్తం ప్రైవేట్ కార్పొరేట్ ఫార్మా కంపెనీలకు రెడ్ కార్పెట్ పరుస్తూ ఉన్నారు. ఈరోజు అమాయక గిరిజనులను వాళ్ళ యొక్క భూములు లాక్కుంటూ వాళ్ళు సమ్మతించకపోతే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయిస్తూ దాడులు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక లగాచర్లనే కాదు, మొత్తం ఆదిలాబాద్ నుంచి మొదలుకుంటే హైదరాబాద్ దాకా మొత్తం కూడా ఈ ప్రభుత్వం పేద ప్రజల భూములను, ఇళ్లను కబ్జా చేయాలని చెప్పి చూస్తూ ఉన్నది. ఈరోజు హైదరాబాద్లో హైడ్రా పేరుతో మొత్తం అత్యంత పేదలైనటువంటి వాళ్ళ యొక్క భూములను, ఇళ్లను కొల్లగొట్టింది. అదేవిధంగా వికారాబాద్లో నేవీ రాడార్ స్టేషన్ నిర్మిస్తూ ఈరోజు అక్కడ కూడా ప్రజల నిర్వాసితులు చేస్తూ ఉన్నది. మొత్తం తెలంగాణలో ప్రభుత్వం యొక్క విధానం ఎట్లా ఉన్నదంటే మొత్తం రైతాంగ వ్యతిరేక విధానం ఉన్నది, విద్యార్థి వ్యతిరేక విధానం ఉన్నది, నిరుద్యోగులకు వ్యతిరేకంగా ఉన్నది. కాబట్టి ఈ అంశాలను మేము పీడిఎస్ఎఫ్ రాష్ట్ర కమిటీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే పోరాటాల్లో చురుకుగా పాల్గొంటాం. వెంటనే గిరిజనులపై అక్రమ కేసులు ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు కోట ఆనంద్, పీడిఎస్ఎఫ్ రాష్ట్ర నాయకుని.